హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను 30 days weight loss challenge start చేశానని అందరికీ తెలుసు కదా, అంటే మన వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి. అయితే అందులో భాగంగా ఈరోజైతే 13th day అనమాట. మరి ఈరోజు మన డైట్లో వచ్చేసి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నానో, కొన్ని రెసిపీసు, కొన్ని చిట్కాలు, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తేనే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే ఒక పెద్ద గ్లాసు అంటే 300 ml normal water తాగుతాను. దాని తర్వాత ఇంకా డీటాక్స్ డ్రింక్ తాగుతాను. ఈరోజైతే గిర్నారే తాగాను మార్నింగ్. ఇంకా దాని తర్వాత 9కి మా వారు వెళ్ళిపోయిన తర్వాత 9 to 9:40 లోపల నేనైతే వాకింగ్ చేస్తున్నాను. ఈరోజు కూడా 35 మినిట్స్ వాక్ చేశాను. ఎందుకంటే నిన్న బిర్యానీ తిన్నాను కదా, ఇంకా దాన్ని మెయింటైన్ చేయాలి అంటే ఆ చీట్ డేని మనం కవర్ చేయాలి అంటే ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా ఉండాలి, ఇంకా ఈరోజు తీసుకునే ఫుడ్ కొంచెం కంట్రోల్లో ఉండాలి. అందుకని మార్నింగ్ నేను 35 మినిట్స్ అయితే వాక్ చేస్తున్నాను. అంటే నేననే కాదు, చాలామంది వెయిట్ లాస్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదైనా ఫంక్షన్ కానీ ఏదో ఒకటి వస్తుంది కదా, అప్పుడు కంపల్సరిగా చీట్ డే చేయాల్సి వస్తుంది. ఇంకా అలాంటప్పుడు ఆ రోజు అయితే తిన్నాం కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆపేయకుండా, అదే రోజు నుండి ఆపేయకుండా పక్క రోజు నుండి మనం మళ్ళీ దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో చూసుకుంటూ మళ్ళీ వెయిట్ లాస్ని స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా ఇలా జరిగిపోయిందిలే అని చెప్పేసి ఆపేసేసామంటే ఒక 2-3 రోజులు చేసేసి మళ్ళీ మనం మొదటికి వస్తాం. అలా కాకుండా ఇలా మెయింటైన్ చేసుకుంటూ రావాలి. అది ఎలానో నేను చెప్తాను ఈ వీడియోలో. ఇక 9:40కి వాకింగ్ అయిపోయిన తర్వాత ఒక 20 మినిట్స్ అయితే ఏం తీసుకోను. మధ్యలో ఒక 5 మినిట్స్ ఆగి కొంచెం వాటర్ తీసుకున్నాను. దాని తర్వాత ఇంకా 10 దాటిన తర్వాతే నేను ఈరోజైతే రాగి జావ ఒక గ్లాసు, అదే చెప్పాను కదా రాగులు, బార్లీ, సగ్గుబియ్యం ఇవన్నీ వేసిన జావ ఉంటుంది కదా, అది ఒక గ్లాసు. ఇంకా ఫ్రూట్స్ తీసుకున్నాను. యాపిల్ హాఫ్, పియర్ హాఫ్, ఈ రెండు తీసేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే లైట్గా చేసేసాను. హెవీ ఫుడ్ ఏం తీసుకోలేదన్నమాట. అయితే నిన్న ఎక్కువ క్యాలరీస్ తీసుకున్నాం కాబట్టి అది మనం ఈరోజు కవర్ చేయాలి కాబట్టి ఇలా లైట్గా బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసేసాను. ఇంకా దీని తర్వాత మధ్యాహ్నం 1:30 వరకు అయితే కూడా నేను ఏమీ తీసుకోలేదు, ఓన్లీ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ని కూడా నేను గోరువెచ్చగా కాచుకొని తీసుకుంటున్నాను. 2 లీటర్స్ అయితే మధ్యాహ్నం లోపు కంప్లీట్ చేసేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం నుంచి నైట్ పడుకునే లోపు ఇంకొక 2 లీటర్స్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఇవన్నీ వేసుకొని ఫ్రైడ్ రైస్ చేసుకుందాం అనుకున్నాను. ఇందుకోసం వెల్లుల్లి, ఉల్లిపాయలు, క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక బౌల్తో 200 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. అదే బౌల్ నిండా ఇవన్నీ వస్తాయన్నమాట, ఈ కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ. ఇంకా దీనికోసం అయితే ఒక గరిట అంటే స్పూన్తో అయితే 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి ఉంటాయి కదా, అవి వేసేసుకొని వాటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం సేపు వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇవంతా చేసుకోవాలన్నమాట. ఇంకా ఆనియన్స్ కూడా కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసుకున్న క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ ఉంది కదా, ఇంకా ఆ మూడు కూడా వేసేసుకొని కొంచెం సేపు హైలో పెట్టుకొని మంటని కొంచెం సేపు టోస్ట్ చేసుకోవాలన్నమాట బాగా. ఇందులో ఈ వెజిటేబుల్సే కాదు, ఇంకా బ్రకోలీ వేసుకోవచ్చు, మష్రూమ్స్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, ఎగ్ వేసుకోవచ్చు. ఇలా మీ ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని అయితే ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. అంటే ఇందులో మనకి వెజిటేబుల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫైబర్ ఎక్కువగా అందుతుంది. దీనివలన షుగర్స్ హైక్ అవ్వవు, ఇంకా డైజెషన్ చాలా బాగా జరుగుతుంది. మనకి రైస్ క్వాంటిటీ కూడా తక్కువ తీసుకుంటాం అన్నమాట. ఇవి ఎక్కువ ఉంటాయి కదా, అందుకని. ఒక 2 మినిట్స్ ఈ వెజిటబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు చల్లి అదంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇష్టమైన వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు ఈరోజు. ఇంకా ఇందులో మిరియాల పొడి 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను అవి కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ సీజన్లో నేను మిరియాల పొడి ఎక్కువగానే వాడతాను, ఎందుకంటే అందులో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అధికంగా ఉంటాయి. వీటిల్లో vitamin A, C, K, fibre, potassium, iron, magnesium వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి పేగులను క్లీన్ చేసి జీర్ణ సంబంధ సమస్యలను నివారిస్తాయి. పాలల్లో మిరియాల పొడి, పసుపు, సొంటి వేసుకొని తాగితే లంగ్స్ సమస్యలు ఉండవు. వీటిని మనం తినే ఆహారంలో వేసుకోవడం వలన ఆహారం త్వరగా జీర్ణమయ్యి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఇంకా ఈ చలికాలంలో వచ్చే శ్వాసకోశ సమస్యలైన జలుబు, దగ్గు, ఫ్లూ, జ్వరాలు మొదలైన సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది. ఇది మెటబాలిజంను కూడా ఇంప్రూవ్ చేస్తుంది. అందుకని మిరియాల పొడిని ఈ సీజన్లో అందరూ కొంచెం ఎక్కువ వాడటానికే ట్రై చేయండి. ఇంకా దాని తర్వాత సోయా సాస్ 1 స్పూను, ఇంకా చిల్లీ సాస్ ఉంటుంది కదా, గ్రీన్ చిల్లీ సాసు, అది 1 స్పూను, వెనిగర్ 1 స్పూను, ఇవి కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఇంకా మనం పక్కన పెట్టుకున్నాం కదా రైసు, దాన్ని కూడా వేసేసుకొని అన్నీ ఈ రైస్కి పట్టేలాగా చూసుకోండి. ఇంకా ఉప్పు ఏమన్నా చాలకపోతే ఒకసారి చెక్ చేసుకొని లాస్ట్లో ఉప్పు కూడా వేసుకోండి ఒకవేళ చాలకపోతే. నాకైతే అంతా సరిగ్గా సరిపోయింది, ఇంకేం కలపాల్సిన అవసరం లేదు. అందుకని ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని దించేసేసాను అనమాట. ఇలా ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకున్నాను నేను వెజిటబుల్స్ అన్నీ వేసుకొని. ఈ ఫ్రైడ్ రైస్ని ఓన్లీ రైస్తోనే కాదు, ఇంకా ఓట్స్తో చేసుకోవచ్చు. అంటే అన్నీ రైస్ పక్కన వండి పెట్టుకోవాలి. ఓట్స్తో కానీ, జొన్న రవ్వతో కానీ, మిల్లెట్స్తో కానీ రైస్ లాగా ముందు వండి పెట్టుకొని దాని తర్వాత ఇలా కూరగాయలన్నీ మనకిష్టం వచ్చిన వెజిటబుల్స్ అన్నీ వేసేసుకొని అప్పుడు ఆ వండుకున్నది కొంచెం ఉంటుంది కదా, దాన్ని తీసి లాస్ట్లో వేసేసుకొని ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇలా చేసుకున్న ఫ్రైడ్ రైస్ని అయితే నేను ఒక బౌల్లో పెట్టుకొని అందులో ముప్పావు వంతే పెట్టుకున్నాను, కొంచెం ఉంచానన్నమాట మా బాబుకి. ఇంకా అది పెట్టుకొని ఈరోజు కర్రీ అయితే బెండకాయ కర్రీ చేశాను. అందులో పల్లీలు కూడా వేసి చేస్తాను అనమాట. ఇంకా ఆ కర్రీ కొంచెం పెట్టుకున్నాను, కీరా పెట్టుకున్నాను. ఇవైతే పెట్టుకొని ఈరోజైతే నా భోజనం కంప్లీట్ చేసేసుకున్నాను. అయితే ఈ ఫ్రైడ్ రైస్లో ఒకవేళ మీరు సాస్లు వేసుకోకపోతే నిమ్మరసం పిండుకోండి చాలు. ఇలా అయితే నేను 1:30కి భోజనం కంప్లీట్ చేసేసాను. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే నేను వాటర్ కూడా తీసుకోను. ఓన్లీ ఒక గుక్క పుక్కులుచి తాగుతాను తిన్న తర్వాత, ఇంకంతే. భోజనానికి ముందు హాఫ్ అన్ అవర్ ముందు ఏం తీసుకోను వాటరు, హాఫ్ అన్ అవర్ తర్వాత వరకు కూడా ఏం తీసుకోను. దాని తర్వాత అయితే ఒక కోకోనట్ వాటరు తాగాను ఒక గ్లాసు. ఇంకా దాని తర్వాత వీడియో ఎడిటింగ్ అవన్నీ కొంచెం సేపు చేసేసుకొని కొంచెంసేపు టీవీ అయితే చూశాను. ఇంకా దాని తర్వాత 5:30కి మళ్ళీ ఒకసారి డీటాక్స్ డ్రింక్ తాగానమాట. ఇంకా ఈరోజు డీటాక్స్ డ్రింక్లో వచ్చేసి జీలకర్ర, చెక్క, అల్లం, పుదీనా, యాలకులు ఇవి వేసేసుకున్నాను. ఇవి వేసేసుకొని అయితే నేను బాగా మరగనిచ్చేసి వడకట్టేసి ఒక గ్లాస్ అయితే 5:30కి తాగాను. ఇది 2 గ్లాసులు. నైట్ మళ్ళీ నేను తిన్న తర్వాత కూడా ఇంకో గ్లాసు తాగుదా అని చెప్పేసి 2 గ్లాసులు పెట్టుకొని కాచుకున్నాను అనమాట. అంటే నైట్ లోపు ఇంకా బాగా నాని అందులో ఉండే రసమంతా కూడా వాటర్లోకి వస్తుంది కదా, అప్పుడు ఇంకా చాలా మంచిదని చెప్పేసి ఇంకా అవి అలానే పెట్టేశాను నైట్ తాగుదా అని చెప్పేసి. ఇంకా ఈ గ్లాస్ అయితే 5:30కి తాగేసేసాను. ఇంకా ఇవి తాగిన తర్వాత ఒక 15 మినిట్స్ కొంచెం పనులుంటే చూసుకొని మళ్ళీ ఇంకొకసారి 35 మినిట్స్ వాకింగ్ చేశాను. థ్రెడ్మిల్ మీదే చేశాను. అంటే చెప్పాను కదా నిన్న బిర్యానీ తిన్న క్యాలరీస్ ఈరోజు కవర్ చేయాలి మనం అని చెప్పేసి, అందుకనే వాకింగ్ కొంచెం పెంచుకున్నాను. ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి, క్యాలరీస్, వాకింగ్ ప్లస్ పెంచుకున్నామంటే నిన్నటిది ఈరోజు లెవెల్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు మీకు అర్థమైందా? ఒకరోజు ఏ రోజైనా చీట్ డే చేసినప్పుడు సెకండ్ డే దాన్ని ఎలా కవర్ చేయాలి అని. ఫుడ్ కొంచెం తక్కువ తినాలి, అంటే క్యాలరీస్లో ఫుడ్ తగ్గించుకోవాలి. ఇంకా మనం తిన్న క్యాలరీస్ని బర్న్ చేయాలన్నమాట. అది వాకింగ్ రూపంలో కానీ ఇంకా ఏదైనా ఎక్సర్సైజ్లు కానీ అలా.
చేసేసుకొని కట్ డౌన్ చేసేస్తే నిన్నటిది ఈరోజు లెవెల్ అయిపోతుంది అనమాట. అలా మెయింటైన్ చేసుకోవచ్చు మనం. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే 2 పుల్కాలు పెట్టుకున్నాను. చెప్పాను కదా మల్టీగ్రెయిన్ ఆటా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఇంకా దాంతోనే 2 పుల్కాలు చేసేసుకొని టమాటా పప్పు ఉంది, ఇంకా అది పెట్టేసుకొని గుడ్ ఫ్యాట్ కోసం కొంచెం నెయ్యి వేసుకున్నాను ఒక స్పూను. అది పెట్టుకొని ఆనియన్స్ పెట్టుకొని అయితే నేను 2 పుల్కాలు తినేసేసాను. నేను 8 లోపలే తినేస్తాను డిన్నరు. ఇంకా ముందు తినడానికి ట్రై చేయాలి, కాకపోతే నాకు అప్పటికే కుదురుతుంది. దాని తర్వాత ఇంకా 9కి అయితే ఒకసారి నేను మళ్ళీ ఈవినింగ్ ఉంచుకున్నాను కదా అవన్నీ కాచుకొని డీటాక్స్ డ్రింక్, అది మళ్ళీ ఇంకొకసారి తాగేసేసాను. తాగేసేసి 10, 10:30 వరకు అయితే టీవీ చూసేసి ఇంకా 10:30కి అయితే కంపల్సరీగా పడుకుంటాం. పడుకోవటం గురించి ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకుంటారేమో, కానీ మనం ఫుడ్ ఎంత మెయింటైన్ చేస్తామో నిద్ర కూడా 7 to 8 hours complete నిద్ర ఉండాలి మనకి. అప్పుడే వెయిట్ లాస్ చాలా స్పీడ్గా ఉంటుంది. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి అంతవరకు సెలవా? బాయ్.